పార్వతీపురం మాన్యం జిల్లా పాలకొండ పార్వతీపురం మాన్యం జిల్లా పాలకొండలో సైబర్ నెరగాల కుట్రలను భగ్నం చేస్తున్నారు పాలకొండ పోలీసులు గతంలో ఏటీఎం కార్డులు క్లోన్ చేసి మోసాలు చేస్తున్న దొంగలను చాకచక్యంగా పట్టుకున్న డిఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలోని ప్రత్యేక బృందం ఈసారి సెల్ ఫోన్లు దొంగలించి యూపీఐ ద్వారా నగదు కొల్లకొడుతున్న ముఠా గుట్టును రట్టు చేసి నిందితులను అరెస్ట్ చేశారు పార్వతీపురం మాన్యం జిల్లా పాలకొండలో ఈ నెల ఇరవైన వచ్చిన భామిని నారాయణరావు అనే వ్యక్తి నుండి నేరగాళ్లు మొబైల్ ఫోన్ దొంగిలించి తొంభై రెండు వేల ఏడు వందల రూపాయలను యూపీఐ ద్వారా చెల్లింపులు చేశారు బాధితుడు పాలకొండ పోలీసు కార్యాలయంలో ఫిర్యాదు చేయగా వారి సూచన మేరకు సైబర్ క్రైమ్ వారు అకౌంట్ ఫ్రీజ్ చేయించడం జరిగింది అయితే బాధితుడి బ్యాంక్ స్టేట్మెంట్ ఆధారంగా ట్రాన్సాక్షన్స్ గుర్తించి ఎంక్వైరీ చేసి నిందితులను గుర్తించారు నిందితులలో ఇద్దరు పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడికి చెందిన మేకల వెంకటేష్ మహ్మద్ బాషాతో పాటు గజపతి నగరంకు చెందిన పసుపురెడ్డి గోపీచంద్లను అరెస్ట్ చేసిన డీఎస్పీ రాంబాబు మీడియా ముందు హాజరుపరిచారు వీరి వద్ద నుండి తొంభై వేల రెండు వందల రూపాయలు రికవరీ చేసినట్టు డీఎస్పీ తెలిపారు ఇన్వెస్టిగేషన్ లో తమకు లైన్స్ ఇచ్చిన పార్వతీపురం ఎస్పి మాధవ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు చురుకుగా పని చేసి కేసు ఛేదించిన సిఐ చంద్రమౌళి ఎస్ఐ ప్రయోగమూర్తిని ఈ సందర్భంగా అభినందించారు అందరికీ నమస్కారం పత్రిక సోదరులందరూ కూడా నమస్కారం అలాగే ఈరోజు మనకి ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెడుతున్నాం అంటే గత మనకు ఇరవై ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఒక కంప్లైంట్ మనకు బోడేపు నారాయణరావు గారు అని అతను బాబిన మండలం వడ్డం గ్రామం అతను ఒక కంప్లైంట్ మనకి ఇచ్చారు ఏంటంటే ఆ రోజు అంటే ఇరవై పదకొండు ఇరవై నాలుగు నా పని మీద పాలకొండ వచ్చారు పాలకొండ వచ్చిన తర్వాత పని చూసుకుని కాంప్లెక్స్ మీద తిరిగి వెళ్ళే క్రమంలో కాంప్లెక్స్లో ఒక మొబైల్ ఫోన్ అతను మొబైల్ ఫోన్ పోయింది ఆ మొబైల్ ఫోన్ యూజ్ చేసి దాంట్లో ఆయన ఫోన్ నుంచి మొత్తం అమౌంట్ నైంటీ టూ థౌజండ్ రూపీస్ వరకు వాళ్ళు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు డ్రా చేస్తారని చెప్పి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని మనం కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది రెండు వందల ఇరవై డెబ్బై ఇరవై నాలుగు అండర్ సెక్షన్ ట్వంటీ ఫోర్గా కేసులు నమోదు చేసుకొని పాలకొండ సిఏ గారికి దాంట్లో ఐటీ యాక్ట్ కూడా రావడం వల్ల పాలకొండ సిఏ గారికి ఇన్వెస్టిగేషన్ ఇవ్వడం జరిగింది అయితే అదే క్రమంలో అతను ఇచ్చారు దాని మీద మనం ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాము అదే ఈ మధ్యన మళ్ళీ మన మనకి ఇరవై ఒకటో తారీఖున కూడా కాంప్లెక్స్ లోనే ఒక మొబైల్ ఫోను పోవడం జరిగింది ఈ మొబైల్ ఫోను పోయి దాంట్లో గురించి కూడా అమౌంట్ ఫోన్పే ద్వారా అదర్ దీని ద్వారా వాళ్ళు అమౌంట్ ఫార్టీ ఫోర్ థౌజండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వీళ్ళు దొంగలు తీస్తారని చెప్పి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద ఆల్రెడీ మొదటి కేసులో మన సీఏ గారు వీళ్ళు టీమ్స్ దీన్ని పెట్టి సిడీఆర్లు ఎన్ఆర్సిస్ ఇవన్నీ చూసుకుని ఐపిఆర్ అని చెప్పి దాని ద్వారా వీళ్ళు మొబైల్లో ఎక్కడ ఉన్నాయో ఏంటి అని చెప్పి ట్రాక్ చేసి వీళ్ళని ట్రాక్ చేసి చేస్తున్న క్రమంలో మనకి కదా అదే ఆ క్రమంలో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఏమి వాడుతున్నారో మనము ట్రాక్ చేస్తున్నాము ట్రాక్ చేస్తున్న క్రమంలో ఈరోజు ఉదయం మనకి అదే మనం ఏదైతే నెంబర్స్ మనం ట్రాక్ చేస్తున్నాం ఫోన్ లో వాళ్ళు మన పాలకొండలోనే వాళ్ళు తాలూకా టవర్ లొకేషన్స్ అయ్యి రావడము వాళ్ళని మన మెయిన్ రోడ్లో ఉన్న సీతారాం లాడ్జ్ దగ్గరలో వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది యాడ్ చేసి వాళ్ళు ఏంటంటే మేకల వెంకటేష్ ఈయన ఎరుకుల బై క్యాస్ట్ ఆకువీడు గ్రామము అలాగే పసుపేటు గోపీచంద్ అని ఇతనికి బామర్ చదువుతాడు అంటే ఇతను చిన్న బగ్గాము బగ్గామ్ కొత్త బగ్గాము గజపతి నగరం జిల్లా అలాగే ఈ వెంకటేష్ తాలకు ఒక ఫ్రెండ్ మహమ్మద్ బాషా అని ఇతను కూడా ఆకువీడు వీళ్ళు ముగ్గురు ఇక్కడికి మనకు పట్టుకోవడం జరిగింది అయితే వాళ్ళు ఇక్కడ ఈ మన ప్రాంతంలో ఈ సెల్ ఫోన్లు దొంగతనాలు చేసి ఆ సెల్ ఫోన్ లో ఎవరైతే ఉన్నారో వీక్ పాస్పోర్ట్స్ పాస్వర్డ్స్ పెట్టున్నారో ఆ పాస్వర్డ్స్ నాలుగు వాడికి ఈ మొబైల్ అంటే బ్యాంకింగ్ లో ఉన్నటువంటి అమౌంట్ నాలుగు అకౌంట్స్ ఎంత అమౌంట్ ఉంటే అంత విత్తురాకి ఇతరుడ కాకుండా ఏం చేస్తారంటే వీళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి నాకు క్యాష్ కావాలో మీకు ఫోన్పే చేస్తామని చెప్పడము వాళ్ళు క్యాష్ తీసుకొని ఫోన్పే వాళ్ళకి చేయడం అలా చేసి ఆ రకంగా డబ్బులు వీళ్ళు సంపాదిస్తుంది వాళ్ళని మనం పట్టుకోవడం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అది ఇదంతా కూడా వాళ్ళు ఈ టెక్నాలజీని యూజ్ చేస్తే మనము పట్టుకోవడం జరిగింది వాళ్ళ ట్రాకింగ్ మన పాత ఫోను ఈ కొత్తగా మొన్న రీసెంట్గా ఇరవై ఒకటో తారీఖున జరిగిన దీన్ని బట్టి మన టెక్నాలజీ ప్రకారం ఇలా ట్రాక్ చేసి ఐపీఐ ద్వారా ట్రాక్ చేసి అదే లక్కీగా మన ఏరియాలో నాలుగు సంచరించడం వలన ఇమీడియట్గా మనం పట్టుకోవడం జరిగింది అది దీంట్లో మొత్తం మనము ఆ పాత ఫస్ట్ ఫోన్లో ఫస్ట్ కేసులో తొంభై రెండు వేల ఐదు చిల్లర పోయింది మొన్న కొత్త కేసు ఇరవై ఒకటిన జరిగిందంటూ నలభై ఐదు వేల ఐదు వందలు పోయింది అయితే మొదటి కేసులో మనకి నలభై ఎనిమిది వేల రూపాయలు చిల్లర బ్యాంకులో అతను వన్ నైన్ త్రీ జీరో ఫోన్ చేయడం వల్ల ఫార్టీ ఎయిట్ అంటే యాక్చువల్గా అది మనకి యాభై ఐదు వేల రెండు వందల రూపాయలు ఫ్రీజ్ అయినట్టు వచ్చింది కానీ రియల్గా ఫ్రీజ్ అయ్యే టైంకి అంటే ఆయన కంప్లైంట్ ఇచ్చేయడానికి ఫ్రీజ్ అయ్యే టైంకి మధ్యలో గ్యాప్లో కూడా కొంత లాగడం వల్ల బ్యాంక్ అకౌంట్స్ వెరిఫై చేస్తే దాంట్లో నలభై ఎనిమిది వేలు నలభై ఎనిమిది వేలు అక్కడ ఉన్నట్టు మనకు తెలిసింది అది ఉంది అయితే ఈ వన్ నైన్ త్రీ జీరోకి ఇమీడియట్గా మనం జరిగిన ఏదైనా ఏదన్నా మీకు మెసేజ్లు వచ్చిన వన్ అవర్ లోపు ఒక ఏదైనా ఫోన్ చేసి చెప్తే మనకు కొంత అవకాశం ఉంటుంది మనం పోయిన అమౌంట్ కొంత బ్యాంకుల ద్వారా మనం ఫ్రీ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అతను ఆ కేసులో చేయడం వల్ల ఆ నలభై ఎనిమిది వేల రూపాయలు మనకు అతను సేవ్ అయ్యి అవ్వగలిగాడు ఇప్పుడు మిగిలిన బ్యాలెన్స్ డబ్బులు ఇంట్లో మొన్న రెండో కేసులు మొత్తం కూడా మనము ఇలా ముగ్గురు దగ్గర మనం రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు నాలు నలభై రెండు వేల రూపాయ ఇరవై రెండు వందల ఒకరి దగ్గర ఇరవై ఆరు వేల ఇరవై ఎనిమిది వందల ఒక్కరి దగ్గర ఇరవై ఒక్క వేల రెండు వందలు ఒక దగ్గర మొత్తం తొంభై వేల రెండు వందల రూపాయలు వీళ్ళకి వీళ్ళ దగ్గర మనం రికవర్ చేయడం జరిగింది అలాగే రీసెంట్ గా మనం ఇరవై ఒకటి నాలుగు పోయినటువంటి ఆ కేసులో పోయిన మొబైల్ ఫోన్ కూడా మనం ఈ వెంకటేష్ ఏ ఏవన్నా ఎవరైతే ఉన్నారో మేకల వెంకటేష్ అని ఆయన దగ్గర కూడా ఆ ఫోన్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది ఈ ప్రాంతంలో కొద్దిగా ఈ మొబైల్ ఫోన్లు దొంగతనం చేయడం ఈజీగా అవుతుందని రిపీటెడ్ వస్తున్నారు అయితే మనము టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళని ట్రాక్ చేసి సంగతి వాళ్ళు ఇక్కడ మూడోసారి నేరం చేయడానికి వచ్చి మనకి ఇక్కడ జరగడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మనం సిఏ టీంకి మన పాలకొండ సిఏ గారు బాగా ఎఫర్ట్స్ పెట్టారు దీంట్లో టెక్నాలజీ అంత పడి వాళ్ళకి సపోర్ట్ చేసిన ఎస్ఐ పాలకొండ ప్లస్ హోంగార్డ్ రమేష్ ఇంకా అండ్ అదర్స్ పేరు వీళ్ళందరినీ అక్కడ ట్రాక్ చేయడం అంత బయట కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ టెక్నాలజీని వాడిచ్చేది అయితే ప్రజలకి ఈ సందర్భంగా రిక్వెస్ట్ ఏంటంటే ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా ఈ ఇన్సిడెంట్ పోయిన పోయినా కానీ ఏదన్నా సైబర్కి సంబంధించి అయితే వన్ నైన్ త్రీ జీరోకి ఇమీడియేట్ గా ఎక్కడ డబ్బులు రిలేటెడ్ పోతే ఇమీడియట్ గా వన్ నైన్ త్రీ జీరో వన్ అవర్ లోపు అంటే గోల్డెన్ అవర్ లాంటి దాన్ని వన్ అవర్ లోపు కానీ మనం ఫోన్ చేయగలిగితే అమౌంట్ అది ఫ్రీజ్ అవడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఈ సందర్భం మరొకసారి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను సైబర్ ఈ దీనికి సంబంధించి ఏదన్నా డబ్బులు ఎక్కడైనా పోయినట్టు కానీ ఏదైనా ఓటీపీలు చెప్పడం వల్ల పోవడం కానీ ఏదైనా చేస్తే పాస్వర్డ్స్ కాంప్రమైజ్ అవ్వడం వల్ల ఎవరైనా చెప్పడం కానీ పోతే వన్ నైన్ త్రీ జీ త్రీ జీరోకి ఇమీడియట్ గా చేయాలి అది వన్ అవర్ తర్వాత అయితే మనకి సోర్సెస్ తక్కువ ఉంటాయి విత్ ఇన్ ద వన్ అవర్ అయితే మాక్సిమం మనకి అవకాశం ఉంటుంది అది కొద్దిగా మనం ఫస్ట్ కేసులో వన్ అవర్ లోపు అవడం వల్ల మనకి